Hi friends, welcome to my channel. ఈరోజటి video చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక బాగి అసలు పెళ్లి మండపానికి ఎందుకు వచ్చింది అని కంగారు పడుతూ పరుగు పరుగున రామ్మూర్తి మంగళ గారు పెళ్లి మండపానికి వచ్చేస్తారు కదండి. ఇక వాళ్ళకి చిత్రగుప్తుల వారు ఆరు ఎదురు పడతారు. ఇక ఏంటి అంత కంగారు పడుతున్నారు అని గుప్తా గారు అడుగుతూ ఉండగా, నా బిడ్డ నా బిడ్డ అని ఆరుని చూపిస్తూ ఉంటాడు రామ్మూర్తి. కానీ చూపించేది ఆరుని కాదు, బాగిని. కానీ ఆరు షాక్ అవుతూ ఉంటుంది. ఇక గుప్తా గారు ఇలా అంటూ ఉంటారు, ఆ అవును అవును నీ బిడ్డ బాగి లోపల పెళ్లి మండపంలోనే ఉంది అని అనేస్తాడు. ఇక ఆ అవును గుప్తా గారు, ఇంతకీ బాగి ఇక్కడికి ఎందుకు వచ్చిందా అని టెన్షన్ పడుతూ వచ్చాను అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇంకెందుకు పెళ్ళికి వచ్చింది అనేస్తాడు గుప్తా గారు. అదే అదేనండి, పెళ్ళికి ఎందుకు వచ్చింది, అంతలా అవమానించినా కూడా ఈ పెళ్ళికి నా బిడ్డ ఎందుకు వచ్చింది, అంతేకాదు పౌర్ణమి రోజు నా బిడ్డకి పెళ్లి గడియలు ఉన్నాయని జాతకం ప్రకారం పంతులు గారు నాకు చెప్పారు అని రామ్మూర్తి అనేస్తాడు. దాంతో ఆరు షాకవుతూ కోపంగా గుప్తా గారి వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఆరు గుప్తా గారిని ఇలా అంటూ ఉంటుంది, చూసారా గుప్తా గారు, ఆ దేవుడే బాగిని మాయన్ని ముడిపెట్టాడు, అందుకే బాగి ఈ టైంలో ఇక్కడికి వచ్చింది అని అంటూ ఉంటుంది ఆరు. అప్పుడు గుప్తా గారు నువ్వాగు బాలిక అనేస్తాడు. ఇక మంగళ ఎవరిని ఎవరితో మాట్లాడుతున్నారు మీరు అని మంగళ గుప్తా గారిని అడుగుతుండగా, ఆ అదేం లేదు మీతోనే మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటాడు గుప్తా గారు. ఇక రామ్మూర్తి చాలా టెన్షన్ పడుతూ ఏం జరుగుతుందో, ఆ బాబు గారికి నా బిడ్డకి పెళ్లి జరగనుందా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు రామ్మూర్తి. ఇక ఏదైనా పైన దైవాధీనం అని గుప్తా గారు అనేస్తారు. ఇక నేను నా బిడ్డని చూడాలి, నా బిడ్డని చూడాలి, నా బిడ్డతో మాట్లాడాలి అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. లోపలికి వెళ్ళండి అని అంటూ ఉంటాడు గుప్తా. ఇక రామ్మూర్తి పరుగు పరుగున వస్తూ ఉండగా అక్కడ గోర గీసిన గీతని చెరిపేస్తారు. ఆ రామ్మూర్తి అడుగులతో గోర గీత చెడిపోతుంది, చెరిగిపోతుంది. దాంతో ఆరు సంబరపడుతూ లోపలికి వచ్చేస్తుంది. ఇక ఈ పెళ్లిని నేను ఎలాగైనా చెడగొడతాను గుప్తా గారు అని అరుస్తూ ఆరు లోపలికి వచ్చేస్తుంది. ఆరు లోపలికి వచ్చేసరికి ఇక పెళ్లి మండపంలో పెళ్లి పీటలపైన అమర్ బాధపడుతూ కూర్చొని ఉంటాడు. ఇక అమర్ని చూస్తూ ఆరు కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. లేదండి, ఈ పెళ్ళిని మిమ్మల్ని చేసుకొనివ్వను, ఆ మనోహరిని మీకు దగ్గర కానివ్వను అని కోపంగా ఆరు అరుస్తూ బాగి దగ్గరికి వెళ్తుంది. ఇక బాగి ఆరుని చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. అక్క మీరు ఇక్కడ ఏంటి అని అడుగుతూ ఉండగా, ఏమైంది మిస్ అమ్మ, నువ్వు ఈరోజు పెళ్ళి చెడగొడతానన్నావు కదా అని ఆరు అడుగుతూ ఉంటుంది. అదే అక్క, నేను అదే ట్రై చేస్తున్నాను. ఆ మనోహరి మంచిది కాదు, ఈ పెళ్ళి ఎలా చెడగొట్టాలో నాకు అర్థం కావట్లేదు అని బాగి ఆరుతో అంటూ ఉంటుంది. ఇక ఆరు, ఆ సార్ పైన నీ అభిప్రాయం ఏంటి అని అడగ్గా, ఆయనకేంటక్క చాలా మంచివారు, ఏ అమ్మాయి అయినా కళ్ళు మూసుకొని ఆయనతో పెళ్ళికి ఒప్పేసుకుంటుంది అని అనేస్తుంది బాగి. ఇక దాంతో ఆరు మరి నువ్వు అనేస్తుంది. ఏంటక్క అని షాక్ అవుతుంది బాగి. ఆ అవును, నేనన్నది నిజమే, మరి నువ్వు అని మళ్ళీ ఆరు అడుగుతూ ఉంటుంది. ఇక బాగి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను చెప్పేది నిజమే, ఇప్పుడు మనోహరి ఆయన జీవితంలోకి రావద్దు అన్న పిల్లల్ని కుటుంబాన్ని ఆ మనోహరి బారి నుండి కాపాడాలి అన్నా కూడా నువ్వు ఆయన్ని పెళ్లి చేసుకోవాలి, అప్పుడే ఆ కుటుంబం బాగుంటుంది అని ఆరు బాగితో అంటూ ఉంటుంది. ఇక బాగి కూడా అక్క అది కాదక్క, ఎలా మరి అని అడుగుతుండగా, నేను చెప్తాను ఐడియా నీకు అని ఆరు ఒక ఐడియా చెప్తూ ఉంటుంది. ఇక ఆరు మనసులో ఈ పెళ్ళి జరగనివ్వను, బాగీకి మా ఆయనకి ఎలాగైనా పెళ్లి చేస్తాను అని మనసులో మనోహరిపై కోపంతో అనుకుంటూ ఉంటుంది. ఇక బాగీకి కూడా మనోహరితో చేసిన ఛాలెంజెస్ అన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక మనోహరి లేదు అమర్ నావాడు అన్న మాట బాగీకి గుర్తొస్తూ ఉంటుంది. ఆలోచనలో పడిపోతుంది బాగి. ఏంటి బాగి మాట్లాడు, మనకు టైం లేదు, నేను చెప్పిన ఐడియా ఓకేనా నీకు అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఇక అక్క అది కాదక్క, ఆయనకి తెలిస్తే అని అంటూ ఉంటుంది బాగి. తెలిసిన తర్వాత ఎలా నచ్చ చెప్పాలో నాకు తెలుసు, నేను చెప్పేది విను, వెళ్దాం పదా అని అంటూ బాగీని ఒక రూమ్లోకి తీసుకెళ్తుంది ఆరు. ఇక బాగీని అచ్చం మనోహరి ఉన్న పెళ్లి చీరల్లోనే రెడీ చేస్తుంది. ఇక పెళ్లి ముసుగు కూడా వేస్తుంది ఆరు. ఇక అక్క అదే నాకు భయంగా ఉందక్క అని బాగి అంటూ ఉన్నా, నీకేం భయం లేదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని ఆరు చాలా ధైర్యంగా బాగికి మాట ఇస్తూ ఉంటుంది. ఇక అవునక్క ఇప్పుడు మనోహరిని తప్పించడం ఎలా అని బాగి అడుగుతుండగా, అది నేను చూసుకుంటాను అని అంటూ బాగి శరీరంలోకి మళ్ళీ ఆరు ప్రవేశిస్తుంది. ఇక మనోహరి ఆగవే నీ సంగతి చెప్తాను అని అనుకుంటూ ఆవేశంగా ఆ ముసుగులో బాగి అదే బాగి శరీరంలో ఉన్న ఆరు ఆత్మ మనోహరి రూమ్కి వస్తుంది. ఇక మనోహరి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. తొందరలో కొద్ది క్షణాల్లో అమర్కి తనకి పెళ్లి కాబోతుంది అని. ఇక పక్కనున్న ఒక కర్రతో మనోహరి తలపై గట్టిగా బాధేస్తుంది బాగి శరీరంలో ఉన్న ఆరు. ఇక మనోహరి అక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. లక్కీ ఛాన్స్ ఏంటంటే ఆరు అలా కొట్టడం లీలా కూడా చూడలేకపోతుంది. లీలా ఆ రౌడీల కోసం అలా వెతుక్కుంటూ అటువైపుగా వెళ్తుంది. ఇక కింద నుండి పెళ్లి కుమార్తెని తీసుకురండి, టైం అయిపోతుంది, ముహూర్తానికి టైం అవుతుంది అని పంతులు గారు అరుస్తూ ఉంటారు. ఇక కొబ్బరి బొండాన్ని తీసుకొని బాగి శరీరంలో ఉన్న ఆరు పెళ్లి ముసుగు వేసుకొని మరి ఇక కిందికి నడిచి వస్తూ ఉంటుంది. ఇక పిల్లలందరూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మిస్సమ్మ ఎక్కడ, పెళ్ళి ఆపుతానంటుంది కదా, ఏంటి పెళ్ళి ఆపడానికి ఎవరు ఏ ప్రయత్నాలు చేయట్లేదు అని పిల్లలు చాలా టెన్షన్గా ఉంటారు. అమర్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మెల్లిమెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఇక ఆరు ఆత్మ బాగి శరీరంలో మాయన్ని నేను మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాను అని సంతోషంగా వచ్చి పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. ఇక అమర్ కూడా నేను తాళి కడుతుంది మనోహరితోనే అనుకుని ముసుగులో ఉన్న బాగి మెడలో అదే ఆరు ఆత్మకి తాళి కట్టేస్తాడు. దాంతో పౌర్ణమి గడియలు ముగిసిపోతాయి. అప్పుడు గుప్తా గారు అక్కడికి వచ్చేస్తారు. బాలిక అని అరుస్తూ ఉంటారు. ఇక ఆ గాలి వలన ముసుగు తొలగిపోతుంది. ఇక బాగి పీటల మీద కనబడగానే పిల్లలు, అమర్ అమర్ వాళ్ళ నాన్నగారు అందరూ, రామ్మూర్తి, మంగళ అందరూ షాక్ అవుతూ ఉంటారు. మంగళ మనోహరి ఎక్కడా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పెళ్లిపీటల మీద బాగిని చూసిన అమర్ చాలా కోపంగా ఊగిపోతూ ఉంటాడు. ఇంతకీ ఏం జరగనుంది? బాగిని భార్యగా అమర్ ఒప్పుకుంటాడా? ఇక ఆరు ఆత్మ పైలోకాలకి వెళ్ళిపోతుందా? లేదంటే వాళ్ళిద్దరినీ కలపడానికి ఇంకా కిందనే ఉండగలుగుతుందా? గుప్తా గారు ఏం చేస్తారు? అందరూ మిస్ అమ్మని అమర్ భార్యగా యాక్సెప్ట్ చేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.